సూర్యా న్యూస్కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు పైన హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కు ఇండిపెండెంట్ జర్నలిస్ట్ తులసి చందు మహిళా జర్నలిస్టును ఫిర్యాదు ట్రోన్ వీడియోని సజ్జనార్ కు ప్లే చేసి చూపించిన జర్నలిస్టులు పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్న సజ్జనార్ మొత్తం ట్రోల్స్ వివరాలన్నీ తనకు పంపమని చెప్పిన సజ్జనార్ మేం తీసుకునే చర్యలు మీరు చూస్తారు యాక్షన్ తీసుకున్న తర్వాత మాట్లాడుతాను అన్న సజ్జనార్ తాము ఎదుర్కొంటున్న ఆన్లైన్ వేధింపుల్ని సజ్జనార్ దృష్టికి తీసుకెళ్లిన ఉమెన్ జర్నలిస్టులు

పోస్ట్ చేస్తే ఆమెని ఎన్ని రకాలుగా అంటారో అన్ని రకాలుగా సో అలాంటి వాళ్ళకి గట్టిగా ఒక్కసారి మీరు రెస్పాండ్ అయ్యి మాట్లాడి యాక్షన్ తీసుకోబడితే వీళ్ళందరూ ఎట్లయితే బెట్టింగ్ యాప్స్ ఎవరు చేయట్లేదు అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ రావాలి అనేది మా అందరికీ చూడండి సార్ అంటే ఇప్పుడు ఏ క్రియేటర్ చేయట్లేదు ఎవరు అందరూ అయిపోతారు సార్ వాళ్ళు తిరిగి వాళ్ళు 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 చాలా తిరుగు వాళ్ళు ఏదో చెప్పాడు ఇతనికి ఇంత రెస్పాన్స్ వచ్చింది కదా ఇంత లైక్స్ ఇంత వ్యూషిప్ వచ్చింది కదా అందువల్ల ఇంకా పరిణామిస్తారు అవన్నీ పర్టికులర్ గా విపరీతంగా చేస్తున్నారు ఈజీగా ఫ్రేమ్ లోక్ రావచ్చు అండ్ సో నాకుండే ఫాలోవర్స్ నా ఫోటో చూపించడం నా ట్యాక్స్ వాడడం ద్వారా ఎక్కువ మంది అల్గారి సపోర్ట్ చేస్తుంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ వాడు మాట్లాడే కూడా చూపిస్తుంది యూజింగ్ అల్గర్థం లైక్ దిస్ సోషల్ మీడియాలో మీరు దీని గురించి ఎక్కువ అట్లనే ఈ ఇష్యూ నుంచి కూడా క్రియేట్ చేస్తే బాగుంటుంది చెతో కొంత ఇది మళ్ళీ అబ్బాయిలు కాంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు బట్ వాళ్ళకి వేరే టైప్ ఉంటాయి కానీ ఈ టైప్ ఉంటారు అంటే మన ఇంట్లో వాళ్ళు చూస్తే మమ్మల్ని నేను చేసే పని చేయదు ఇది ఆఫర్ దట్ ఈస్ దే కరెక్ట్ అంటే ఒక్క పర్సన్ అంటే సార్ మేమేమంటున్నాం అంటే ట్రీట్ సమ్ సిస్టమ్ వేరీ ఇప్పుడు ఇప్పుడు మీతో రావడానికి రాధికార్ స్టేక్ అండ్ అపాయింట్ చేయండి అయిపో

मैम वी मेंटिंग अच्छा सर यूटी डीएम सर कमाल की सफार होस ना सर लैंड सोशल मीडिया लो टीजिंग वाला ना चाला मन सफरयतु नार सर यूटी एंड ओकेंटलिस्ट का फीड ग्राउंड लोकेशन इंफॉर्मेशन देना आई कैन अंडरस्टैंड सर वी मेंबाइट का और कस्टमर मैं रजिस्टर एक नलग नर से सर अंदर आ बोल डबल टेक एक्शन थैंक यू सो मच सर थैंक यू Yes, sir.